హలో అండి, welcome back to our channel Konathala Vari Ammayi. నేను ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా చింతామణి గణపతి దగ్గరికి అయితే వచ్చాను. ఆల్రెడీ ఈ టెంపుల్ నేను వ్లాగ్ అయితే చేసేసాను, బట్ అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ అయింది. టెంపుల్ ఇంకా బాగా డెవలప్ అయింది. సో నేనైతే మా బాబాయ్తో కలిసి వచ్చాను. చెప్పండి మీరు కూడా.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి,
అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి.
అందరూ మేము ఉండాలి. అందరూ కూడా మా అమ్మాయిని సపోర్ట్ చేయండి. మా అమ్మాయికి ఎక్కువ లైక్స్ షేర్ చేయండి.
లైక్స్, షేర్,
ఈ వీడియోని బాగా వైరల్ చేయండి. మంచి మంచి వీడియోలు చేస్తుంది అమ్మాయి కనుక మీ అందరూ కూడా ఆదరించండి. Thank you.
thank you బాబాయ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీ చింతామణి గణపతి దత్తక్షేత్రం అనమాట. ఈ టెంపుల్ వచ్చేసి మనకి అనకాపల్లి నుంచి 6 to 7 kilometres ఉంటుంది. వైజాగ్ నుంచి అయితే 30 to 35 kilometres ఉంటుంది. అనకాపల్లి నుంచి వచ్చే వాళ్ళకైతే హైవేలోనే సిరిసిపల్లి గ్రామంలో లెఫ్ట్ సైడ్ ఉంటుంది. గాజువాక నుంచి వైజాగ్ నుంచి వచ్చిన వాళ్ళకైతే సాలపువానిపాలెం దాటిన తర్వాత రైట్ సైడ్ ఉంటుందన్నమాట. మనమైతే టెంపుల్ లోపలికి అయితే వచ్చేసాం. చూస్తారు కదా, మొత్తం గ్రీనరీ అనమాట. మేమైతే పార్కింగ్ ఏరియా వైపు అయితే వెళ్ళిపోయాము. అక్కడ బైక్ పార్క్ చేసేసి ఇంకా లోపల దర్శనం చేసుకోవడానికి అండ్ చుట్టూ ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే నేనైతే రెడీ అయిపోయాను. మరి మీరు కూడా రెడీగా ఉన్నారా? సో ఈ వీడియోని స్కిప్ చేసేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అండ్ ఇది చూస్తున్నారు కదా, మొత్తం ప్లేస్ అంతా ఎంత బాగుంటుంది అంటే ఈ టెంపుల్లో ఎక్కడ చూసినా పచ్చదనమే కనిపిస్తుంది. మనం ఒక కొత్త లోకానికి వచ్చినట్టుగా ఉంటుందన్నమాట. అంతా బాగుంటుంది. ప్రకృతి ఒడిలో దేవుడు సేద తీరుతున్నట్టుగా ఉంటారనమాట. మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఈ టెంపుల్కి వచ్చి కాసేపు కూర్చున్నామంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఒక పక్క ఆధ్యాత్మికంగా, ఇంకో పక్క ఆహ్లాదంగా ఉంటుంది. ఎందుకంటే ప్రకృతిని కూడా మనం దైవంగానే భావిస్తాం. ప్రకృతి తల్లి అంటాం. ప్రకృతి ఒడిలో కూర్చుంటే అమ్మ ఒడిలో కూర్చున్నట్టు అనిపిస్తుంది అంటారు కదా. అలాగే ఇక్కడ కాసేపు కూర్చున్నామంటే మన మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మండపం అన్నమాట. ఈ మండపంలో చాలా పూజా కార్యక్రమాలు చేస్తారు. చాలా మంది పెళ్లిళ్ళు కూడా చేసుకుంటారు స్వామివారి సన్నిధిలో చేసుకోవాలనుకునే వాళ్ళు. ఇక అలా పార్కింగ్ ఏరియా నుంచి కొంచెం లోపలికి మనం వెళ్ళామే అనుకోండి, ప్రతి 2-3 అడుగులకి ఒక వినాయకుని విగ్రహం అయితే ఉంటుందన్నమాట. చూడటానికి భలే ఉంటుంది, అదిగో చూస్తున్నారు కదా. అండ్ పైన ఈ గార్డెనింగ్ అయితే చాలా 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 బాగుంటుంది. అక్కడ నుంచి మనం కొంచెం ముందుకు వెళ్ళామంటే రైట్ సైడ్ వినాయకుని విగ్రహం ఉంటుంది. అది కూడా అక్కడున్న కొండలోనే ఆ వినాయకుని అయితే చెక్కారనమాట. అది చాలా బాగుంటుంది చూడటానికి. నిజంగా కొండని కూడా ఇలాగ చేయొచ్చా అని రాయిని శిల్పంగా మార్చడం అంటారు కదా, అది ఇదే అనమాట బెస్ట్ ఎగ్జాంపుల్. నార్మల్ రాయిని కూడా ఒక శిల్పంలాగా మార్చారు. అండ్ అక్కడే కొబ్బరికాయ కొట్టుకోవడానికి కూడా స్థలం ఉంటుంది. ఇది వచ్చేసి దిగంబర మంత్రం అన్నమాట. ఆ మంత్రం గురించి ఎక్స్ప్లెనేషన్ అంతా ఈ బోర్డులో ఉంటుంది. అండ్ ఇప్పుడు మీకు చూపించబోయేది చాలా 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 ముఖ్యమైన వృక్షం అన్నమాట. ఆ వృక్షం ఇదే. ఇది ఒక దేవతా వృక్షం అన్నమాట. చాలా రేర్ గా ఉంటాయి ఈ వృక్షాలు. ఇది వచ్చేసి Rudraksha vruksham, అంటే రుద్రాక్షలు ఉండే మొక్క అన్నమాట. బాగా అబ్జర్వ్ చేయండి, ఆ మొక్కలోని మీకు కాయలాగా కనిపిస్తున్నాయి కదా, అవే రుద్రాక్షలు అన్నమాట. అందుకే ఈ వృక్షానికి అందరూ పూజలు కూడా చేస్తున్నారు. కింద చూసారు కదా, బొట్లు పెట్టేసి పూజించి ఉంది.
అండ్ ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. నార్మల్ మన టెంపుల్స్ ఎలా ఉంటాయో అలా ఉండదు అనమాట, కంప్లీట్ డిఫరెంట్. ఇది వచ్చేసి గురువులు ఉండే ప్లేస్ అనమాట. గురువులు ఉండడానికి కూడా ఒక భవనం కట్టారు. అండ్ ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ కొంచెం ముందుకు వెళ్ళామంటే వన సముదాయం అని ఉంటుంది. ఏ నక్షత్రానికి ఏ రాశి వారికి ఏ వృక్షాన్ని పూజించాలి అని చాలా క్లియర్గా ఉంటుంది నవగ్రహాలతో పాటు. ఇప్పుడైతే నార్మల్గా అలా తీసేసాను. నేను లాస్ట్ టైం వీడియో చేశాను కదా, అందులో అయితే మొత్తం ఏ నక్షత్రానికి ఏ రాశి వాళ్ళకి ఏ వృక్షాన్ని పూజించాలి అన్నది అయితే ఉంటుంది. ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో అయితే పెడతాను. ఈ వీడియోలో ఎందుకు మెయిన్ ఎక్స్ప్లోర్ చేయటం లేదు అంటే ఆల్రెడీ నేను చేసేసాను కనుక లాస్ట్ టైం దేవుని మీ ఎవరికి చూపించలేకపోయాను. సో ఈసారి అయితే నేను చూపిద్దామనే ముఖ్య ఉద్దేశంతో సో అలా వీడియో తీసేసాను అనమాట. పై పైనే చూస్తున్నారు కదా, అదంతా వన సముదాయం అనమాట. భలే ఉంది కదా. ఇక్కడికి వెళ్ళిన తర్వాత నిజంగా ఎంత భక్తి లేని వాడికైనా సరే భక్తి వస్తుంది, అంత ఆధ్యాత్మికత ఉంటుంది ఆ చుట్టూ ఎన్వైర్న్మెంట్లో. మన నక్షత్రానికి సంబంధించిన మొక్కలు మాత్రమే కాదు, మధ్యలో నవగ్రహాలు కూడా ఉంటాయి. నవగ్రహాలని కూడా మనం పూజించుకోవచ్చు. నేచర్ లవర్స్కి అయితే ఇది పర్ఫెక్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. అంతా బాగుంటుంది. చుట్టూ కొండలు, మొక్కలు, పూల మొక్కలు అన్నీ ఉంటాయన్నమాట. కాకపోతే ఇక్కడ పువ్వులు మాత్రం అస్సలు కోయకూడదండి. అక్కడ సైన్ బోర్డ్స్ కూడా పెట్టారు. అండ్ ఇక్కడ నుంచి మనం టెంపుల్ లోపలికైతే వెళ్ళిపోదాం దర్శనానికి. దర్శనానికి వెళ్ళే కన్నా ముందు పూర్ణఫల దీక్ష అని బోర్డు అయితే ఉంది కదా, అది 16 రోజులు అయితే చేస్తారు. న్యాయబద్ధమైన ఎలాంటి కోరికైనా ఆ దీక్ష అయిపోయిన తర్వాత అయితే నెరవేరుతుందంట. సో ట్రై చేద్దాము. నేను అది కూడా వేరే వ్లాగ్ అయితే చేస్తాను, ఆ దీక్ష నేను చేస్తాను. సో చేసి మీకు ఇంకా పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇప్పుడు టెంపుల్ని చూసేద్దాం ఒకసారి. అలాగా టెంపుల్ని చూసే కన్నా ముందు ఇందాక నేను మండపం చెప్పాను కదా, సో ఆ మండపం ఎలా ఉంటుంది అండ్ టెంపుల్ బ్యాక్ సైడ్ ఎలా ఉంటుంది అది మొత్తం ఒకసారి చూసేద్దాం. ఇది వచ్చేసి ఇందాక మండపం చెప్పాను కదా, మండపం పక్క గార్డెన్ అనమాట. ఆ మండపం లోపల ఇదంతా ప్లేస్ చూస్తున్నారు కదా, అదంతా మండపం లోపల అనమాట. పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, ఏమైనా కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఇది వచ్చేసి టెంపుల్ బ్యాక్ సైడ్ అనమాట. మనం ఫ్రంట్ నుంచే చూసాం లాస్ట్ వీడియోలో, ఈ వీడియోలో కూడా. ఈసారి అయితే బ్యాక్కి వెళ్ళాను, అసలు ఏముంటుంది ఏంటి అని. ఆ పైన కన్స్ట్రక్షన్ చూస్తే భలే అనిపించింది. నైట్ టైం అయితే ఇంకా బాగుంటుంది ఆ గోల్డ్ కలర్ పెయింట్తో. బ్యాక్ సైడ్ మొత్తం మొక్కలే అనమాట. ఇంకా టెంపుల్ రిలేటెడ్ అయితే ఇంకేం లేవు, ఓన్లీ మొక్కలు మాత్రమే ఉన్నాయి. ఇక టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి మండపం వైపు అయితే వెళ్తున్నాను. మండపం కన్నా ముందు టెంపుల్కి మండపానికి మధ్య మరి ఇంకో ప్లేస్ ఉంది. అక్కడ యజ్ఞ యాగాదులు అయితే చేస్తారనమాట. అక్కడ కూడా సేమ్ మందిరం లోపల ఎలా ఉన్నాడో దేవుడు అలానే ఉన్నాడనమాట, యాజ్ it is. So ఇక్కడ మెయిన్గా ఓన్లీ యజ్ఞ యాగాదులు మాత్రమే చేస్తారు. అండ్ ఇది చూసారు కదా, మండపం ముందు ప్లేస్ అనమాట, గార్డెనింగ్. దేవునికి సంబంధించిన ప్రత్యేక కార్యక్రమాలు యజ్ఞయాగాదులు మాత్రం ఇక్కడ చేస్తారనమాట గురువు గారు వచ్చినప్పుడు. ఆ గురువు గారు వచ్చేసి గణపతి సచ్చిదానంద స్వామీజీ అనమాట. చూస్తున్నారు కదా, ఆ స్వామీజీ వచ్చినప్పుడు ఇంతమంది జనం ఈ మండపంలో ఉన్నారనమాట. ఇప్పుడు అదే మండపం మనం చూడబోతున్నాం. చూస్తున్నారు కదా, ఇక్కడే స్వామీజీ అయితే కూర్చొని కార్యక్రమాలు అయితే ప్రారంభిస్తారు. ఆపోజిట్ ప్లేస్ కనిపిస్తుంది కదా, అక్కడ వచ్చిన జనం అంతా ఇక్కడే ఉంటారనమాట. సో మన దేవుడి సన్నిధిలో కళ్యాణం జరుపుకున్నా సరే చాలా మంచిదే, చాలా మంది జరుపుకుంటారు. మెయిన్గా ఇక్కడ చెప్పుకోవాల్సింది అనఘాదేవి వ్రతం అనమాట. బోర్డు చూస్తున్నారు కదా, అనఘాదేవి వ్రతం అని చాలా పవర్ఫుల్ అనమాట. ఆ డీటెయిల్స్ మాట్లాడుకునే ముందు ఒకసారి నెమల్ని చూసేసారా? ఇందాక మనం ఎంట్రన్స్ రాగానే నెమల్ని షూట్ చేశాను కదా, ఆ మండపం ముందు స్పెషల్ అట్రాక్షన్గా ఉంటాయి అన్నమాట ఈ రెండు నెమళ్ళు. చూడటానికైతే నిజంగా నిజం నెమళ్ళలాగా కనిపిస్తాయి. అండ్ అక్కడి నుంచి చూస్తున్నారు కదా, కొండపైకి అలా చూస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ గార్డెన్ అంతా నిజంగా చాలా బాగుంటుంది. ఇంక ఇదంతా చూసేసాం కదా, మీ అందరి కోసమని మేనేజ్మెంట్ పర్మిషన్ అయితే తీసుకున్నాను కదా ఆ దేవుణ్ణి మీకు చూపించడం కోసం. సో లోపలికైతే వెళ్ళిపోతున్నాను. చూసారు కదా ఎంట్రన్స్, ఆ పెద్ద హాల్ ఉంటుంది. ఎంతమంది భక్తులు వచ్చినా సరే ఆ హాల్లో కూర్చొని దేవుణ్ణి హ్యాపీగా పూజించుకోవచ్చు అనమాట. అంత పెద్ద హాల్. ఈ చిన్ని రథం చూసారా, భలే ఉంది కదా చిన్ని రథం అండ్ చిన్ని కృష్ణుడు. ఈ విగ్రహాన్ని చూడగానే వెంటనే నాకు వీడియో తీసేయాలనిపించింది, అంతే తీసేశాను. పక్కనే కలశాలు ఉన్నాయన్నమాట. పూజ చేసి ఏంటండి ఇన్ని కలశాలు ఒకే చోట ఉన్నాయి అని పూజారి గారిని అడిగాను అనమాట. ఆయన అయితే క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. ఇది అనఘాష్టమి పూజ చేసిన తర్వాత ఉండే కలశాలమ్మ అని చెప్పి క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చారు. అనఘాష్టమి పూజ వల్ల ఫలితం ఏంటి, ఎవరెవరు చేసుకోవచ్చు అన్ని ఆయన మాటల్లోనే మీరు కూడా వినేయండి. మీకు ఎవరికైనా చేయించుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఆ టెంపుల్కి వెళ్ళి చేయించుకోండి. చెప్పండి,
ఈ అనఘాష్టమి వ్రతం పూర్వం శ్రీరాముడు, తర్వాత ధర్మరాజు గారు వీళ్ళందరూ కూడా ఆచరించినటువంటి వ్రతం ప్రత్యేకంగా ఇది. ఇది మరుగున పడిపోతే శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు అందరికీ సులువుగా వారి యొక్క కోరికల్ని కష్టాలని తీర్చుకునేటువంటి మార్గం కోసం అని చెప్పి స్వామీజీ వారు భవిష్యత్తు పురాణంలో ఉన్నటువంటి ఈ అనఘాష్టమి వ్రతాన్ని వెలికి తీసి అందరికీ చెప్పడం జరిగింది. అత్యంత సులువుగా చేసుకోవచ్చు. స్వామీజీ వారు చెప్పిన విధానం కూడా ఏంటంటే లఘు విధానంలో పావు గంటలో పూజ చేసుకోవచ్చు. అదే కాకుండా స్వామీజీ వారు ప్రత్యేకంగా దీనికోసం ఒక పాట కూడా రాశారు. ఈ పాటలో మొత్తం పూజా విధానం అంతా కూడా ఆ పాటలోనే జరిగిపోతుంది. ఈ అణిమాది అంగసిద్ధుల్ని ఇందులో ప్రత్యేకంగా ఈ అనఘాష్టమి వ్రతంలో పూజ చేసుకుంటాం. ఈ అణిమాది అంగసిద్ధులు మనం ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయే వరకు మనకు ఉన్నటువంటి అన్ని కోరికల్ని తీర్చగలిగినటువంటి శక్తి ఉన్నది అణిమాది అంగసిద్ధులు. ఇవన్నీ కూడా ఈ దత్తాత్రేయ స్వామి వారికి అనఘాలక్ష్మికి సంతానంగా వాళ్ళు ఉద్భవించారు. దానివల్ల ఆ స్వామిని అమ్మవారిని ఎవరైతే కొలుచుకుంటారో వాళ్ళ కోరికలన్నీ కూడా తీరి ఇహంలో సుఖం, పరంలో మోక్షాన్ని పొందుతారు.
ఎప్పుడు చేయొచ్చండి ఇవి?
ఈ అనఘాష్టమి వ్రతాన్ని బహుళాష్టమికి చేస్తారు. సాధారణంగా అయితే మార్గశిర మాసంలో వచ్చేటటువంటి బహుళాష్టమికి ప్రత్యేకంగా చేస్తాం. అలా కాకుండా స్వామీజీ వారి అనుజ్ఞ ఏంటంటే ప్రతి నెలలో వచ్చేటటువంటి పౌర్ణమి వెళ్ళిన అష్టమికి అనఘాష్టమి వ్రతం చేయడం మంచిదని చెప్పి స్వామీజీ చెప్పారు. అదే కాకుండా చాలామంది ఇక్కడ మన భక్తులందరూ కూడా ఏంటంటే నిత్యం అనఘాష్టమి వ్రతం చేయడం అలవాటు ఉంది. ప్రతిరోజు అనఘాష్టమి వ్రతం చేసే భక్తులు చాలామంది ఉన్నారు.
అంటే ఎన్ని రోజులు చేయాలి అని ఉంటుందా? ఏదో ఒక్కరోజు?
అలాంటి నియమం ఏం లేదు,
ఒక్కరోజు.
ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఎన్నిసార్లు అయినా చేసుకోవచ్చు. ఎంత చేయగలిగితే అంత మంచిది.
Okay, thank you.
ఇది పూర్ణ ఫలము అనే దీక్ష ఉంటుంది ఆంజనేయ స్వామి వారికి. టికెట్తో పాటు వీళ్ళే కొబ్బరి బొండాన్ని ప్రొవైడ్ చేస్తారు. మీతో సంకల్పం చెప్పించి పూజ చేయించి ఒక మంత్రం చెప్తారు. మంత్రం చదువుతూ బొండం పట్టుకుని గుడికి 16 ప్రదక్షిణలు చేసి మీ మనసులో సంకల్పం ఏదైతే ఉందో చెప్పుకొని ఎదురుగుండా బొండాలు ఉంటే అక్కడ కట్టేయండి. 18 రోజులు దీక్ష ఉంటుంది. 18 రోజులు కూడా దేవాలయానికి కంపల్సరీగా రావాలని నియమం ఏం లేదు. స్మోకింగ్, డ్రింకింగ్, నాన్ వెజ్ కంపల్సరీగా పాటించాలి. ఒంటిపూట కింద పడుకోవడం, ఉల్లిపాయ బ్రహ్మచర్యం ఇలాంటి నియమాలు ఏమీ ఉండవు. మంత్రం ఉదయం కళ్ళు తెరుస్తూ మొదలు పెట్టేసుకోవచ్చు. నిద్రపోయే వరకు ఎంత చేయగలిగితే అంత మనసులో మంత్రం చదువుకోవడమే. మంత్రం ఎంత చదవగలిగితే అంత త్వరగా మనసులో ఉన్న సంకల్పం నెరవేరుతుంది. ఖచ్చితంగా 40 రోజుల్లో అనుకున్న రిజల్ట్ వస్తుంది.
కొంచెం నిష్టగా చేయాలి,
ఇష్టం ఏముంది, నాన్ వెజ్ ముట్టుకోకూడదు అంతే.
అది నిష్టే కదా. కొంతమంది పూజలు చేసేసి కూడా నాన్ వెజ్ తినేస్తూ ఉంటారు.
అంతే, అంతకుమించి ఇంకేం లేదు.
ఓకే.
మళ్ళీ 18 రోజుల తర్వాత రావాలండి.
కంపల్సరీ ఏం లేదమ్మా, రావచ్చు లేకపోతే.
ఈ 18 రోజులు దీక్ష అయిపోయిన తర్వాత 40 రోజులు ఆ కోరిక నెరవేరుతుంది.
18 రోజులతో కలిపి 40 రోజుల్లో అనుకున్న సంకల్పం వస్తుంది. దానికి తగిన మంత్రం చేయాలి.
ఓకే.
ఇప్పుడు మంత్రం చేయాలి.
మంత్రోచ్చారణ చేయాలి, జపించాలి.
ఈ టెంపుల్లో కేవలం మనకి చింతామణి గణపతి మాత్రమే కాదు, అనఘాదేవి సమేత దత్తాత్రేయుడు ఉంటారు. అండ్ సీతారామ లక్ష్మణులు, కార్యసిద్ధి ఆంజనేయ స్వామి కూడా ఉంటారు. మనం పూర్ణఫల దీక్ష గురించి మాట్లాడుకున్నాం కదా, ఈయన దగ్గర దీక్ష అయితే స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు చింతామణి గణపతిని కూడా దర్శించేసుకుందాము. అసలు చింతామణి గణపతి అని ఎందుకు అంటారు గణపతిని అనే డౌట్ మీ అందరికీ వచ్చింది కదా. మనకున్న చింతలన్నీ తీర్చేవాడు ఈ చింతామణి గణపతి అన్నమాట. అందుకే చింతామణి గణపతి అంటారు, అంటే చింతల్ని తీర్చేవాడు అని. మనకి కాశీలోని ఉజ్జయిన్లోని ఈ చింతామణి గణపతి సింధూర వర్ణంలో ఉంటారు. అలానే మన అనకాపల్లి జిల్లాలో చింతామణి గణపతి కూడా సింధూర వర్ణంలోనే ఉంటారనమాట. సో మీ చింతలన్నీ తొలగిపోవడానికి ఒక్కసారి మన చింతామణి గణపతిని అయితే దర్శించేసుకోండి. ఇప్పుడైతే మీ అందరి తరఫున నేనే ఆ చింతామణి గణపతికి మనందరి చింతల్ని తీర్చాలని దండం అయితే పెట్టుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సో మీరు కూడా ఒక్కసారి మనస్ఫూర్తిగా ఆయన దర్శించేసుకోండి ఈ వీడియో ద్వారా. వీలుంటే ఒక్కసారి డైరెక్ట్గా వెళ్ళి ఆయన దర్శించేసుకోండి. ఈయన దర్శించేసుకున్న తర్వాత మనం అనఘాదేవి సమేత దత్తాత్రేయ స్వామిని కూడా దర్శించేసుకుందాం. ఈ వీడియో అంతా చేసేసిన తర్వాత నా ఫోన్ సడన్గా స్విచ్ ఆఫ్ అయిపోయిందనమాట. ఏమైందని చాలా టెన్షన్ పడ్డాను. ఇంత కష్టపడి మీ అందరి కోసం వ్లాగ్ చేశాను, అయ్యో ఫోన్ ఆగిపోయింది అని టెన్షన్ పడ్డాను అనమాట. ఈలోపు మా బాబాయ్ వచ్చి నా ఫోన్తో షూట్ చేసేయమ్మా, తర్వాత ఇంటికి వెళ్ళాక ఎడిట్ చేసుకుందు కానీ అన్నారు. లక్కీగా దేవుడి దయ వల్ల అయితే నా ఫోన్ ఆన్ అయిపోయింది. సో ఇంకా దర్శనం అయిపోయాక బయటకు అయితే వచ్చేసాము. ఈ టెంపుల్ నైట్ టైం చాలా బాగుంటుంది అని చెప్పాను కదా, చూసారు కదా లైటింగ్ మొత్తం ఎంత బాగుందో. ఈ మధ్య ఆ రోడ్ కూడా వేశారనమాట, దాంతో ఈ లైటింగ్ అబ్బబ్బా సూపర్ ఉంది. ఇవి డ్రోన్ విజువల్స్ కూడా నేను వేరే వీడియోగా పెడతానమాట, అది ఇంకా క్లారిటీగా వస్తుంది. జస్ట్ పూజల కోసం దేవుని చూపించడం కోసం మాత్రమే నేను ఈ వీడియో చేశాను అనమాట మీకోసం.
సో చక్కగా చింతామణి గణపతి దర్శనం అయితే అయిపోయిందండి. ఇక్కడ చాలా రకరకాల పూజలు అయితే చేస్తారట. ఇప్పటివరకు నాకు కూడా తెలీదు గ్రహదోష నివారణ పూజలు చేస్తారని నేను ఫస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా. అంతేకాదు మనకి అనఘాదేవి ఇక్కడ ఉన్నారు. దత్తాత్రేయుని భార్య పేరు అనఘాదేవి కదా. అనఘాష్టమి పూజలు చేస్తారట ఎవ్రీ మంత్ ఒకసారి అనమాట. ఎవ్రీ మంత్ ఒకసారి మనకి అష్టమి వస్తుంది కదా, ఆ అష్టమి రోజు అనఘాష్టమి పూజ చేస్తారట. ఆ పూజ చేయించుకుంటే మనకి ఎలాంటి దోషాలున్నా పోతాయట. ఈసారి నేను అనఘాదేవి పూజ చేయించుకోబోతున్నాను. అది నేను నెక్స్ట్ బ్లాగ్లో చేస్తాను. కంప్లీట్ డీటెయిల్స్ అయితే పెడతాను. So keep follow Konathala Vari Ammayi. Bye.